Hi hello welcome back to Medhas B N T V. ఈరోజు అయితే మాకు ట్రైపాడ్ అయితే వచ్చేసిందండి. మా ఆయన అయితే అన్బాక్సింగ్ చేస్తున్నారు చూడండి. ఇదైతే నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నానండి ప్రోడక్ట్ కోసం. ఎలక్షన్స్ వల్ల డిలే అయింది అనుకుంటాను, రాలేదు. సో చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇదైతే వచ్చేసి అందరు యూట్యూబర్స్కి అయితే తెలిసిన విషయమే, బట్ మేమైతే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినాం కాబట్టి తీసుకున్నాము. సో చాలామంది అండి కొత్త కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజబుల్ ప్రోడక్ట్ అండి. సో మన videos కి అయితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో ఒకటైతే మనకి ఇది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదైతే మనకు కెమెరా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంది. సో ఇదైతే మనకు వచ్చేసి ఇట్లా ఉందండి. సో ఫ్రెండ్స్ మనకైతే ఇది ఇట్లా ఓపెన్ అయ్యింది. ఇంకా కిందికి కానీ వచ్చేస్తుంది. కిందికి చూడండి ఎట్లయితుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు వచ్చేసి ఎంత లాంగ్ అన్న అవుతుంది అండ్ వెడల్పుగానే అవుతుంది ఫ్రెండ్స్ ఇది మనకి చూడండి. సో చూడండి, మా ఆయన అంత హైట్ ఉండు, ఇంకా హైట్ అయితే పెరుగుతుంది అది. సో మ్యాక్సిమం సెవెన్ ఫీట్స్ ఉందండి అది, ఇంకా కొంచెం ఎక్కువనే అవుతుంది మనకి. సో సో చూడండి ఫ్రెండ్స్, ఇంత హైట్ అయితే వచ్చేసింది మనకి. సో ఫ్రెండ్స్ మనకైతే ఈ టూల్స్ వచ్చినాయి. సో ఈ టూల్ అయితే మాత్రము ఇది వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రౌండ్గా అయితే తిరుగుతుంది ఈ టూల్ వచ్చేసి. సో ఇది మనం ఫిట్ చేద్దాం ఇప్పుడు, ఫిట్ చేయండి. ఇది వచ్చేసి అది చూపించండి ఒకసారి. ఇది వచ్చేసి మనకైతే ఫోన్ ఓన్లీ స్టాండ్ అండి. మనం ఎక్కడ మలిపితే అక్కడనే మల్ మల్లుతుంది, ఇంకా వేరేలాగైతే దీన్ని ఏం యూజ్ రాదు. ఓన్లీ మన phone stand అయితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫిట్ చేయండి అది. ఫస్ట్ మనము ట్రైపాడ్కి ఇది ఫిట్ చేసిన తర్వాత దానిపైన మనం అది ఫోన్ది ఫిట్ చేసుకుంటే ఏమవుతుందంటే, సో నేను ఫోన్ పెట్టి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫోన్ ఫిట్ చేద్దాము, పెట్టండి. సో మనం ఇప్పుడు ఫోన్ అయితే ఇప్పుడు రౌండ్గా తిరుగుతుంది చూడండి, దింపండి మీరు. సో ఈ విధంగా అయితే మనకి ఫోన్ తిరుగుతుందండి. ఆ కింది టూల్ పెట్టిన తర్వాతనే మనకి ఇది వచ్చే ఇది వచ్చేస్తుందండి.
మనం ఇంకా మళ్ళీ ఎంత డౌన్ కావాలన్నా ఎంత హైట్ కావాలన్నా దీన్ని మనం పెంచుకోవచ్చు. సో ఇట్లా అయితే వచ్చేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ హోల్స్ వచ్చేసి టూ ఉన్నాయండి. సో మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ పెట్టుకునేటప్పుడు మాత్రం ఈ మధ్యలో దానికి పెట్టాలి. అండ్ అదేం అవసరం లేదు అనుకున్నప్పుడు మాత్రం దీనికి మనం phone stand అయితే యూజ్ చేయాలండి. సో మనం ఇప్పుడైతే యూజ్ చేద్దాము. చూ ఫోన్ ట్రైపాడ్కి అయితే పెట్టి చూద్దాము ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. సో ఇదొద్దు, అది పెట్టండి ఫస్ట్. మనం దీనికి ఇప్పుడు ఫోన్ పెట్టి చూపించాలి, చూపిస్తే మా ఈజీగా తెలిసిపోతుంది కదా. సో దీనికని మనం ఇప్పుడు ఫోన్ ఫిట్ చేద్దామండి. సో చూడండి, మనకైతే ఫోన్ జస్ట్ ఈ మాత్రమే ఇట్లానే వస్తుందండి. సో మనకైతే వేరేగా దీన్ని మనం ఏం చేయడానికి రాదు అసలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఫోన్ అయితే జస్ట్ ఈ విధంగానే ఉంటుంది. ఇంకా మనం ఎట్లాగా దీన్ని తిప్పడానికి రాదు. అంటే మనము ఏదైనా లైవ్ షోస్ అయినా కానీ ఏదైనా చేయడానికి ఇట్లా చాలా చాలా ఉపయోగపడుతుందండి. అండ్ ఇది ఇది వచ్చేసి మనకు ఎంత హైట్ అంటే అంత హైట్ అయితే పెరుగుతుందండి. సెవెన్ ఫీట్ హైట్ అయితే చూసారు కదా మీరు ఇందాక. సో సెవెన్ ఫీట్ హైట్ అయితే వస్తుంది. సో మనము ఇది వచ్చేసి మనము టెంపుల్స్కైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ప్రోగ్రామ్ చేయడానికి మాత్రం చాలా చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఒకసారి పెట్టేసి దాని తర్వాత మనం మాట్లాడుకున్న చాలా యూజబుల్ ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేనైతే అమెజాన్లో అయితే ఆర్డర్ చేశానండి. సో ఇది వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడింది. సో ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ మనకైతే ఆఫర్ట్ అయితే మనం చేయగలము, పెట్టగలము. ఎందుకంటే మనం కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఎక్కువ అమౌంట్ పెట్టి అది తీసుకుందాము ఇది తీసుకుందాం అన్నట్టయితే మనం చేయొద్దండి. ఎందుకంటే జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్, యూజబుల్ ఐటమ్స్, ప్రోడక్ట్స్ ఇట్లా తీసుకుంటే సో మనకు చాలా యూజ్ అవుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్.